కూర ఇదే, రుచి లేదు పసి లేదు. నీ మీద మా కూరలు వండుతాం వచ్చేంటే నీకు అసలు కూర వండుతాం వచ్చే అసలు ఏం కూర ఇది? రుచి లేదు పసు లేదు. కన్నా మా అమ్మ బెటర్ కదే చాలానా. మా అమ్మ రెట్లు బెటరు. పిల్లలంటారు కానీ ఎందుకు పనికిరారు, కూరలు వండరు ఏం వండరు సరిగ్గా, ఏమనంటే ఏడ్చేస్తారు.
ఏంటి నా కుండుతం చేత కదా, మెళ్ళో నగలైపోతే కూరలు ఇలాగే ఉంటాయి. తిను తిను. అమ్మ కావాలా? పెళ్ళికి ముందు అమ్మ, పెళ్ళైన తర్వాత మేమే రాజ్యం. ఒంటి మీద నగలు బాగా వేసామనుకో రకరకాలుగా వండి పెడతాను, అంతే కదా. రుచులు కూడా బాగా వస్తాయి. ఈసారి నుంచి వస్తూ వస్తూ ఒక నగ పట్టురా, రుచులు బాగా వస్తాయి. తిను తిను, బాగా తిను. ఈ పట్టు నగలు వేస్తావా?
నిండా నగలు ఈ గారి చాలా పైన. కానీ నీకు ఓ బహుమతి తెచ్చానే, మంచి బహుమతి. బందరు లేవు, బందర్ తాతారావు స్వీటు, బందర్ తాతారావు జీడిపప్పు అచ్చు బందర్ లడ్డు నీకోసం తెచ్చానే. నగలేకపోయాను కానీ స్వీట్ అన్నా తినవే, కొంచెం ఓ ముక్కన్నా తినవే అండి. ఇది అర కేజీ 320 రూపాయలంటే. చూసారా, ఇదిగో బందర్ లడ్డు తింటావా?
నగలేకపోయినా స్వీట్ పెడుతున్నావా?
స్వీటు జీడిపప్పు.
తిను తిను, బాగా తిను.
తిను.